కలిగి పెట్టిన ముగ్గు కరకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
గొబ్బియల్లో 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 గొబ్బియల్లో.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
బీద గొప్పోళ్ళనే మాట లేదు,
నీతి నిజాయితీ మాసిపోదు, మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లు బొమ్మరిల్లు.
సంక్రాంతి
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
పాటే పంచామృతం, మనసే బృందావనం, తడితేనే ఒళ్ళు జల్లు. మాటే మకరందము, చూపే సిరిగంధము, చిరునవ్వే స్వాతి జల్లు.
జంట తాళాలతో మేజువాణి, జోడు మద్దళ్ళని మోగిపోని.
చెంతకొస్తే పండగాయే, చెప్పలేని బంధమాయే,
వయసే అల్లాడిపోయే. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా.
హై, సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
హై, కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరేవు పొంగుతుంటే.
ఇంటింటా పేరంటం,
ఓయ్ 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 ఓయ్, ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
గొబ్బియల్లో గొబ్బియల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, ఆ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. హైలో హైలే సారే హరిదాసులు వచ్చారే, దోసిటి రాసులు కొప్పుని నింపైరే, డూడు బసవడు చూడే వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే సందడి మునగాడే.
కొత్తల్లుళ్ళ అజమాయిషీలే, బావ మరదళ్ళ చిలిపి వేషాలే, కోడి పందాల పరవళ్ళే, తోడు పేకాటరాయుళ్ళే, వాడ వాడంత సరదాలే చిందులేసేలా.
బగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే. దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి. బగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే. దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
మూన్నాళ్ళ సంబరమే ఉత్సవమే, ఏడాది పాటంత జ్ఞాపకమే. క్షణం తీరిక క్షణం అలసట, వశం కాని ఉత్సాహమే.
రైతుల రాజుల రాతలే మారగా, పెట్టుపోతలతో అందరికీ చేయూతగా. మంచి తరుణాలకే పంచ పరమాన్నమే పంచి పెట్టేలా మనలోని మంచితనమే.
బగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే. దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
రోకళ్ళు దంచేటి ధాన్యాలే, మనసుల్ని నింపేటి మాన్యాలే, స్వరం నిండుగా సంగీతాలుగా సంతోషాలు మన సొంతమే.
మట్టిలో పుట్టిన పట్టు బంగారమే పెట్టి చేశారు మన చిన్ని హృదయాలనే. సానబెట్టే ఇలా కోరుకుంటే అలా నింగి తారల్ని ఈ నేలలో పండించేలా.
బగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే. దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
ఏ బగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే. ఏ దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
మకర సంక్రాంతి సందర్భంగా మన సాంప్రదాయ ప్రకారము ముగ్గుల రంగవల్లులతోటి మన మనిషిలోని సృజనాత్మకతను బయటకు తీసుకొస్తాం. మరి ఈ సందర్భంగా మహిళా శిశు సంక్షేమ శాఖ తరఫున ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులకు రంగవల్లుల పోటీల కార్యక్రమం నిర్వహించి ముఖ్యంగా మహిళా శక్తి గురించి మరింత ప్రచారం నిర్వహించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మహిళల హక్కులు, ఆడపిల్లను చదివిద్దాం, ఆడపిల్లను ఎదగనిద్దాం అనే బాలికలను చదువును ప్రోత్సహించాలి. మరియు మహిళా హక్కుల గురించి ముఖ్యంగా పనిచేసే ప్రదేశాల్లో లైంగిక వేధింపుల నిరోధం దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క రంగవల్లుల ద్వారా ప్రచారాన్ని ముమ్మరం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మనం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మేము అనుకున్నట్టుగా చాలామంది ఉద్యోగులు మంచి సృజనాత్మకతతో రంగవల్లులు వేయడం జరిగింది. వారే కలర్స్ తీసుకొని రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుటకు మా యొక్క సిబ్బంది, మహిళా శిశు సంక్షేమ శాఖ సిబ్బంది, సఖీ, DHEW, మహిళా సాధికారిత శాఖ సిబ్బంది అందరికీ కూడా కృషి చేసి దీనికి టీజీఓ తరఫున వారి సంఘము, తర్వాత టీఎన్జిఓ సంఘాలు కూడా మాకు తోడ్పడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. మరి టీజీఓ, టీఎన్జిఓ వారు కోరగానే జిల్లా కలెక్టర్ గారు దీన్ని వారు ఆమోదించి దానికి సంబంధించి మాకు ఆదేశాలు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో విజయవంతం చేసినందుకు పాల్పడ్డ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
కార్యాలయాల సముదాయంలో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో, డిడబ్ల్యూఓ డాక్టర్ నరేష్ గారి ఆధ్వర్యంలో మరి ఇంతమంది JAGTIAL జిల్లా మహిళా ఉద్యోగులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ముగ్గుల పోటీలలో పాల్గొని వివిధ రకాల కాన్సెప్ట్లతో మరి మహిళలందరినీ కూడా చైతన్యపరిచే విధంగా వారి యొక్క హక్కులు, వారికి ఉన్న బాధ్యతలు, సమాజంలో వారికి ఎదురయ్యే సమస్యలు, వాటన్నిటి మీద చైతన్యపరిచే విధంగా ముగ్గుల ద్వారా అది ప్రదర్శించి అందరినీ ఈరోజు ఇక్కడ ఏకం చేసి నా మహిళా లోకాన్ని అందరికి కూడా మా టీఎన్జిఓ సంఘం తరఫున పాల్గొన్న వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా వారందరికీ కూడా రోజు వారి యొక్క పనిలో నిమగ్నమై ఒత్తిడి అనేది జరుగుతుంది. అలాంటి వారందరికీ కూడా ఈరోజు పండగ వాతావరణం ఏర్పరచుకొని ఒక ఆట విడుపులాగా కూడా ఇట్లాంటి కార్యక్రమాలు పనికొస్తాయని, ముందు ముందు ఇట్లాంటి కార్యక్రమాలు ఏ ఉన్నా మా టీఎన్జిఓ సంఘం తరఫున జిల్లా యంత్రాంగానికి పూర్తి సహకారం అందిస్తూ మా ఉద్యోగులందరూ కూడా పాల్గొంటారని మరొకసారి ముందుగా మా టీఎన్జిఓ సంఘం తరఫున జగిత్యాల జిల్లా అధికారులకు, ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు, కార్మిక సోదరులందరికీ కూడా మా తరఫున మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Awareness కార్యక్రమాలలో అన్ని రంగాల్లో ముందున్నటువంటి మన డాక్టర్ నరేష్ గారిని ఈ విషయంలో సార్ ముగ్గుల పోటీలు మనం మహిళలతో చేపిద్దామని చెప్పి కోరగానే వారు వెంటనే వెళ్ళి కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి మహిళలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వాస్తవంగా ఇది వారు చెప్పినట్టుగా కాన్సెప్ట్ ప్రకారం ఏ ముగ్గు చూసినా కూడా ప్రతి ముగ్గు దగ్గర కూడా మహిళలకు సంబంధించి, పిల్లలకు సంబంధించి, వాళ్ళ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి, వాళ్ళ మహిళల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలకు సంబంధించినటువంటి కాన్సెప్ట్ తీసుకున్నారు. ఇది చాలా శుభ పరిణామం. ముగ్గులలో కూడా వాళ్ళ కాన్సెప్ట్ తీయించడం అనేది చాలా ముగ్గు శుభ పరిణామంగా భావించుకుంటూ, ఇందులో ఎవరైతే ముగ్గులు వేసిండ్రో ఫస్ట్, సెకండ్, థర్డ్ డే కాకుండా కన్సోలేషన్ ప్రైజ్ కూడా మేము టీజీఓ సంఘం తరఫున ఇవ్వడానికి మేము సిద్ధమైనాం. అందరికీ కూడా.